అమ్మ ప్రేమ.
అనగనగా ఒక అందమైన పూలకొండ ఉండేది. ఆ కొండలో ఎంతోమంది వేటగాళ్ళు జీవించేవాళ్ళు. ఆ కొండలో సురేష్ తన కుటుంబంతో కలిసి జీవించేవాడు. ప్రతిరోజు సురేష్ అడవికి వెళ్ళి జంతువులను, పక్షులను వేటాడి తీసుకొని వచ్చి ఊరిలో అమ్మేవాడు. ఒకరోజు సురేష్ అడవి మొత్తం వెతికినా కూడా ఒక జంతువు కూడా కనబడలేదు. నిరాశతో అడవిలో కొన్ని పండ్లను తీసుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఆకలితో ఉన్నారు. సురేష్ తెచ్చిన పండ్లతో పిల్లలు తమ ఆకలి తీర్చుకున్నారు. సురేష్ తన భార్య లయతో,
లయ, ఈరోజు అడవిలో ఒక జంతువు కూడా కనపడలేదు. రేపు అయినా కనిపిస్తుందో లేదో.
ఏవండి, మనకు త్వరలో జాతర వస్తుంది. ఇంట్లో సరుకులు కూడా ఏమీ లేవు. కొత్త బట్టలు కూడా కొనాలి. మీరు ఎలాగైనా కొన్ని ఎక్కువ జంతువులను పట్టుకొని ఊరిలో అమ్మాలి.
అలా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మరుసటి రోజు ఉదయం సురేష్ అడవికి వెళ్లి జంతువుల కోసం చెట్టుపైకి ఎక్కి చూస్తున్నాడు. దూరంలో రెండు తెల్లటి కుందేళ్లు కనిపించాయి. వెంటనే సురేష్ నెమ్మదిగా వెళ్ళి చాలా నైపుణ్యంతో ఆ రెండు కుందేళ్లను పట్టుకున్నాడు. ఎంతో సంతోషంతో ఆ కుందేళ్లను తీసుకొని ఊర్లోకి వెళ్ళి మంచి ధరకు అమ్మి ఆ డబ్బులతో కావలసిన సరుకులను తీసుకొని ఇంటికి వచ్చాడు. రోజా సంతోషంతో,
ఈ రోజు మంచి గిరాకీ తగిలినట్టు ఉంది. చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే చాలా సరుకులు తెచ్చారు.
అవును రోజా, ఈరోజు రెండు తెల్లని కుందేళ్లు దొరికాయి. వాటిని మంచి ధరకు అమ్మి ఇంటికి కావలసిన సరుకులన్నీ తెచ్చాను.
ఆ రోజు ఆ ఇంట్లో సంతోషంతో అందరూ భోజనం చేసి నిద్రపోయారు. మరుసటి రోజు సురేష్ ఎప్పట్లాగానే వేట కోసం వెళ్ళాడు. అతనికి దగ్గరలోనే రెండు జింకలు గడ్డి తింటూ కనిపించాయి. సురేష్ మనసులో,
ఆహా, ఏమి నా అదృష్టం! ఈ జింకల్ని పట్టుకొని ఊరిలో అమ్మితే చాలా డబ్బులు వస్తాయి. దానితో జాతర ఎంతో బాగా జరుపుకోవచ్చు.
అనుకొని బాణం తీసి జింకకు గురిపెట్టి వేశాడు. కానీ బాణం మిస్ అవ్వడంతో జింకలు రెండూ పారిపోయాయి. సురేష్ బాధతో అడవిలో నడవసాగాడు. కొంచెం దూరంలో ఒక చిన్న జింకపిల్ల గడ్డి తింటూ కనిపించింది. వెంటనే సురేష్ గురి చూసి బాణం వేశాడు. బాణం ఆ జింక కాలికి తగిలింది. సురేష్ వెంటనే వెళ్ళి ఆ జింక పిల్లను తీసుకొని ఇంటికి వెళుతుండగా అంతలో ఆ జింకపిల్ల అమ్మ వచ్చి ఎంతో బాధతో, అయ్యా, నేను చాలా సంవత్సరాలు కష్టపడితే నాకు లేక లేక ఒక పిల్ల పుట్టింది. మీరు ఈరోజు నా బిడ్డను తీసుకెళ్లి చంపేస్తే నేను ఎలా అయ్యా బతికేది? దాని బదులు నన్ను తీసుకెళ్ళండి. నేను చాలా బలిష్టంగా ఉన్నాను అని చెప్పడంతో తల్లి జింక బాధ అర్థం చేసుకున్న సురేష్,
సరే అయితే, నాకు ఏదైనా విలువైన వస్తువు ఇస్తే నేను నీ బిడ్డను వదిలివేస్తాను.
అని అన్నాడు. వెంటనే జింక తన గుహలోకి వెళ్ళి ఒక బంగారు నాణెం తెచ్చి సురేష్కు ఇచ్చింది. సురేష్ ఎంతో సంతోషంతో ఆ జింక పిల్లను వదిలేసి ఇంటికి వెళ్ళి రోజాతో జరిగింది మొత్తం చెప్పాడు.
బంగారు నాణెంతో మనం పండగ వరకు ఎలాంటి బాధ లేకుండా ఉండొచ్చు. కానీ ఆ తర్వాత ఏం చేయాలి?
హా, ఏదో ఒకటి చేద్దాంలే. ముందు ఈ బంగారు నాణెంతో జాతరకు కావాల్సిన సరుకులన్నీ తెస్తాను.
అదే రోజు రాత్రి సురేష్ ఆలోచిస్తూ రోజా చెప్పినట్లు ఈ బంగారు నాణెం ఈ రోజే ఖర్చు అయిపోయింది. రేపటి నుండి ఏం చేయాలి అని ఆలోచిస్తూ నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం అవ్వగానే సురేష్ అడవిలోకి వెళ్ళి ఆ జింక కోసం చూడసాగాడు. ఎంత వెతికినా ఆ జింక కనబడలేదు. సురేష్ అడవిలో వెతుకుతూ ఉండగా ఒక చెట్టు దగ్గర పులి ఆ జింకను చంపి తీసుకెళ్లిపోయింది. దాంతో ఆ జింకపిల్ల ఏడుస్తూ చెట్టు దగ్గరే ఉంది. సురేష్ ఎంతో బాధతో ఆ జింకపిల్లను తీసుకొని ఇంటికి వెళ్ళి కాలికి కట్టు కట్టి చాలా జాగ్రత్తగా చూసుకోసాగాడు. సురేష్ పిల్లలు మరియు జింకపిల్ల కలిసి చాలా బాగా ఆడుకునేవారు. ఎంతో మంది గ్రామస్తులు సురేష్ని ఆ జింకపిల్ల మాకివ్వు, నీకు చాలా డబ్బులు ఇస్తాము అని అడిగినా కూడా సురేష్ ఆ జింకపిల్లని ఎవరికీ అమ్మలేదు. ఇంతలో జాతర వచ్చింది. సురేష్ మరియు రోజా కలిసి తమ పిల్లలతో గుడికి వెళ్ళి పూజ చేసుకొని కొన్ని బొమ్మలు కొనుక్కొని ఇంటికి వచ్చారు. అదే రోజు రాత్రి సురేష్ కలలో జింక కనిపించి, అయ్యా, నా బిడ్డను మీరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకున్నాను. అందుకే మీరు నా బిడ్డని రక్షిస్తున్నారు. మీరు రేపు ఉదయం అడవిలో ఉన్న నది దగ్గర ఒక పెద్ద గుహ కనబడుతుంది. ఆ గుహలో చిన్న మట్టి పాత్ర ఉంది. దానిలో బంగారు నాణాలు చాలా ఉన్నాయి. అవి తీసుకోండి అని చెప్పి మాయమైపోయింది. సురేష్ ఉదయం లేచి చూస్తే ఎవరూ కనిపించలేదు. సురేష్ ఉదయం అడవిలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి చూడగా అక్కడ తనకి ఎలాంటి గుహ కనబడలేదు. ఇదంతా తన భ్రమ అనుకొని వస్తుండగా దూరంగా ఆకులు కప్పిన ఒక గుహ కనిపించింది. సురేష్ ఎంతో ఆతృతగా వెళ్ళి ఆ గుహలో చూస్తే అక్కడ ఒక కుండ నిండుగా బంగారు నాణాలు కనిపించాయి. వాటిని తీసుకుని ఎవరికీ తెలియకుండా ఇంటికి వచ్చి తన భార్యకి జరిగింది మొత్తం చెప్పాడు. ఆ రోజు నుండి సురేష్ వాళ్ళ కష్టాలు అన్నీ తీరిపోయాయి. ఆ జింక పిల్లను కూడా వాళ్ళు సొంత బిడ్డలాగా చూసుకున్నారు. నమస్తే పిల్లలు, మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.